ఆనందపురం గిడిజాల మంత్రి పార్థసారథి మీటింగ్ వేదిక వద్ద కూటమి నాయకులు వాగ్వాదం. ఫ్లెక్సీలో మోదీ, పవన్ కళ్యాణ్ ఫోటోలు లేవని టీడీపీ నేతలతో జనసేన, బీజేపీ నాయకుల వాగ్వాదం. గిడిజాల హౌసింగ్ మీటింగ్ లో ఘర్షణ కార్యక్రమ వేదిక నుండి వెనుతిరిగిన జనసేన, బీజేపీ నాయకులు. గంటతో చర్చల కోసం వేచి చూస్తున్న ఆనందపురం జనసేన మండల అధ్యక్షులు తమ్మినేని అప్పలరాజు.
ఆడు ఎవడో అసలు నెంబర్, వాడి పేరు కూడా తెలియదు నాకు. హౌసింగ్ అంటాను మరి అడిగితే మీరు అందరు రాయండి అయ్యా, చెప్తున్నాను నేను మండల పార్టీ ప్రెసిడెంట్ కన్నా.
లోగలు తీయండి, మాట్లాడండి.
నా పేరు పిల్ల చిన్నారావు అండి. ఆనందపురం బీజేపీ మండల ప్రెసిడెంట్, సీనియర్ నాయకుడిగా ఉన్నాను. ఈ రోజు మోదీ గారికి స్టేజ్ మీద చూస్తే ఫ్లెక్సీలో ఫోటో లేదండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా లేదండి. కూటమి నాయకులు ఏంటంటే పిలిచారు మీటింగ్కి, ఎక్కడ కూడా ఫోటో కాల్ అనేది ఎక్కడ కూడా రేట్ లేదు, ఫోటో లేదండి. ఎక్కడో ఒక దగ్గర వేశారు. అయినా దీని గురించి కొంచెం స్పందించాలని చెప్తున్నాను.
ఏ పార్టీ అన్నా?
వచ్చేయండి ఇప్పుడు మళ్ళీ
అంటే మీ న్యాయం సరిపోతా? మీ న్యాయం సరిపోతా? నీకు మనం చెప్పాను, మనం చెప్పాను, నీకు మనం చెప్పాలా లేదా?
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడానే కదా, తీయడం తప్పులేదు.
ఆల్రెడీ వాయిస్
ఇలా మరి ఎంతకాలం ఇలా మాట్లాడితే ఇలాగ అవుతుంది. ఇది కావాలనే ఏఈ గారు అయితే మాత్రం ఒక వైసీపీ కోవర్ట్ లాగా ఇక్కడ పనిచేశారు. అతను ఏఈ గారు వేసారు అంటున్నారు కాబట్టి కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి, గొడవలు పెట్టడానికి ఫ్లెక్స్ చేశారండి.
అంతే. అది వైసీపీ కోవటా లేకపోతే టీడీపీలా తెలియాలా?
ఇప్పుడు నామకరణంగా స్టిక్కర్లు వేస్తామంటే ఒప్పుకోమండి.
పవన్ కళ్యాణ్ గారు అనే పర్సన్ లేకపోతే ఈరోజు కూటమి అధికారంలో ఉంటుందా? సింపుల్ గా ఒకసారి ఆలోచించాలి. ఇదైతే కరెక్ట్ కాదు, పద్ధతి అయితే కాదు.
నామకరణకి స్టిక్కర్లు అయితే మాత్రం ఒప్పుకోవాలి.
స్టిక్కర్లు అని చెప్తాం, ఇలాంటి చెప్తాం, స్టిక్కర్ల ప్రభుత్వం కాదు కదా మందే, మన స్టిక్కర్ల ప్రభుత్వం అయితే కాదు.
ఇక్కడ ఒప్పుకో, మేము అసలు సమస్య లేదు. ఆడి తప్పు ఒప్పుకోవాలా, గంటగారని తప్పు అయిపోయిందని చెప్పాలి.
కాబట్టి ఆలోచించాలి.
వీళ్ళు మొగ్గలు ఉన్నాయంటే వీళ్ళు డామినేషన్ చేసేది ఉండవు.
కనపడలేదండి.
పార్టీ మండల ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన మాటలు తీసుకోవాలి, వాళ్ళు చెప్పాలి అని లేదు, ఇష్టం సార్.
సార్ మమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు సార్. మా గౌరవించకపోతే పోయారు. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకపోతుంది. మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు, ప్రతి మీటింగ్ లో కూడా మా భీమిలి నియోజకవర్గంలో ఫోటో లేక నెట్టడం, ఏమనంటే చోట్ల తప్పు అయిపోయిందో అధికారులు మధ్య చెప్పడం. మరి ఇక మరి ఎందుకు కూటమిలో ఉన్నామో లేదో మాకే తెలియట్లేదు.
అధికారుల మీద తోసేస్తారు.
ఏమంటే అధికారులు మధ్య చూసేస్తారు వీళ్ళందరూ కలిసి.
అధికారులు లోపల లోపల
దీన్ని మేమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. అది
ఓకే రండి. బీజేపీ ఏం జరిగింది?
పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా ఇక్కడ మోడీ గారి పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా బ్యానర్లు పెట్టారు. మమ్మల్ని అవమానించారు. పవన్ కళ్యాణ్ కించపరిచేటట్టు అవమానిస్తున్నారు. అందువల్ల మేము దీన్ని ఖండిస్తాం.
బైకట్ చేస్తారండి మీటింగ్. ఓకే పర్లేదు.